ఎందుకు ప్రభు మన యొక్క ప్రార్థనలను వినడు? ఆయన మన మొర్రలకు ఎందుకు చెవియొగ్గడు అనంటే, ప్రభునందు ప్రియమైన సత్యవాక్య ప్రేమికులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన పరిశుద్ధమైన నామమున నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సత్యవాక్య పరిశోధనకు మిమ్మల్ని అందరినూ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఐదు నుంచి ఏడు వచనాలు నేను చదువుతున్నాను, గమనించండి. యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలీసబెతు. వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులయ్యుండిరి. ఎలీసబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి. సాధారణంగా ప్రార్థనకు జవాబులు రావట్లేదు అనంటే మనం లేఖనాలలో నుంచి పలు కారణాలను అన్వేషిస్తాం. ఎందుకు ప్రభు మన యొక్క ప్రార్థనలను వినడు, ఆయన మన మొర్రలకు ఎందుకు చెవియొగ్గడు అనంటే నానా విధములైన సమాధానాలు లేఖనాలలో మనకు కనిపిస్తాయి. కీర్తనల గ్రంథంలో అంటాడు భక్తుడు, నేను హృదయములో పాపము లక్ష్యము చేసిన ఎడల ఆయన నా మనవి వినకపోవును. ప్రార్థన ఎందుకు వినడు అనంటే మన హృదయాలలో పాపాన్ని లక్ష్యం చేస్తే, మన హృదయము పాపాన్ని ఆశిస్తూ ఉంటే మనం ఎంత మొర్రపెట్టినా ప్రభు మన మనవి వినడు కదా. నిజమే అది. పుట్టుగుడ్డివాడు కనులు తెరవబడిన తర్వాత ఇలాగంటాడు యోహాను సువార్తలో, దేవుడు పాపుల మనవి ఆలకింపడని మనం ఎరుగుదుము అన్నాడు. మరి ఎవరి మనవి వింటాడు? ఎవడైనను దేవుని చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల దేవుడు వాని మనవి ఆలకించును. దేవుడు పాపుల మనవి ఆలకింపడు. పాపములలో ఉంటూ కూడా ప్రార్థన చేస్తూ ఉంటే మన ప్రార్థన కూడా పాపం అయిపోతుంది తప్ప మన ప్రార్థన ప్రభు దృష్టికి అనుకూలమైనదిగా ఏమాత్రం ఉండదు. దేవుడు పాపుల మనవి ఆలకింపడు ఆలకింపడు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం.
హృదయంలో పాపాన్ని లక్ష్యం చేసుకుంటూ మనం ఎంత ప్రార్థించినా ఆ ప్రార్థనను దేవుడు ఆలకించడు, ఆ ప్రార్థనకు దేవుడు జవాబివ్వడు. పాపుల మనవి ఆలకింపడు, యథార్థవంతుల మనవి మాత్రమే, ప్రార్థన మాత్రమే ఆయన ఆలకిస్తాడు, దాని యందు ఆయన ఆనందిస్తాడు. యాకోబు పత్రికలో ఇలాగు రాయబడింది, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరకదు అన్నాడు. మన భోగముల నిమిత్తం అడిగితే, దురుద్దేశములతో దేవుణ్ణి అడిగితే కూడా దేవుడు మన ప్రార్థన వినడు. ఎందుకు మన ప్రార్థనలకు ఆయన జవాబివ్వడు అని అంటే, ఇలా నానా రకాలుగా మనం కారణాలను వెతుక్కొని మన యొక్క మార్గములను సరిచేసుకోవటానికి చూస్తాం. ఆయన కాయాసకరమైన మార్గం మన ఎందున్నదేమో అని మనల్ని మనం పరీక్షించుకుంటూ, పరిశీలించుకుంటూ, మనల్ని మనం సరి చేసుకుంటూ, సరిదిద్దుకుంటూ మరలా ప్రార్థన చేయటం మొదలు పెడతాం. ప్రార్థనలకు జవాబు ఎందుకు రావట్లేదు అని అంటే, నువ్వు పాపములలో నివసిస్తూ ఉన్నావు గనుకనే దేవుడు నీ మనవి వినట్లేదు అని మనం అనుకుంటాం. ఒకవేళ అదే సరైన జవాబు అయితే జకర్యా ఎలిజబెత్ యొక్క ప్రార్థనను దేవుడు ఎందుకు వినలేదు? ఎందుకు వినలేదు? వారిద్దరి గురించి రాయబడిన లక్షణాలు చూడండి. వారు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులు. వాళ్ళు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎంత అద్భుతమైన మాట! దేవుని దృష్టికి నీతిమంతులు వాళ్ళు. ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నడుచుకునేవారు వాళ్ళు. వాళ్ళు న్యాయ విధుల చొప్పునను ఆజ్ఞల చొప్పునను నడుచుకొనుచు నిరపరాధులుగా ఉన్నటువంటి వారు, నిరపరాధులు వాళ్ళు. ధర్మశాస్త్రం అంతయు గైకొని ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ధర్మశాస్త్రం అంతటి విషయంలో తప్పిపోయిన వారు అవుతారు అని యాకోబు భక్తుడు రాశాడు. కొన్ని ఆజ్ఞలు బాగా గైకొని మరికొన్ని ఆజ్ఞలు గైకొనకపోతే ధర్మశాస్త్రం అంతటినీ గైకొనని వారు అవుతారు. సగం పాపులు సగం పరిశుద్ధులు గారు. జకరియా ఎలిజబెత్ జంట ప్రభు దృష్టికి నీతిమంతులు వాళ్ళు. దేవుడే వాళ్ళను నీతిమంతులు అంటున్నాడు. వాళ్ళలో ఏ పాపము లేదు. మరి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు కదా, పిల్లలు కావాలని ప్రార్థన చేస్తూ ఉంటారా లేదా? వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. దేవుడు కరుణించలేదు. అనగా దేవుడు ఆలస్యం చేశాడు.
వారిలో ఏ పాపము లేదు అని పరిశుద్ధాత్మ దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. కానీ పిల్లలు లేరు. ఎలిజబెత్ గొడ్రాలు. మరి పిల్లల కోసం వాళ్ళిద్దరూ ప్రార్థన చేసి ఉండరా? వాళ్ళు ఖచ్చితంగా ప్రార్థన చేసి ఉంటారు అని మనం ఎలా తీర్మానించవచ్చు అని అంటే, వారికి జన్మించినటువంటి బాప్తిస్మమిచ్చి యోహాను ప్రార్థనాపరుడు. ప్రార్థనాపరుడు. ఈయన ప్రార్థనాపరుడని మనం ఎలా చెప్పగలం? ఎలా చెప్పగలం అంటే, యేసు ప్రభు వారిని యేసు ప్రభు వారి శిష్యులు వచ్చి ఇలాగ అడిగారు, యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకు ప్రార్థించటం నేర్పవా అని అడిగారు. మాకు ప్రార్థించటం నేర్పవా అని అడగలేదు వాళ్ళు. యోహాను తన శిష్యులకు ప్రార్థించుట నేర్పించినట్లుగా మాకు ప్రార్థించటం నేర్పించవా అని అడిగారు. యోహాను ప్రార్థనాపరుడు, ప్రార్థనాపరుడు. ఎందుకు అనంటే తమ యొక్క తల్లిదండ్రులు ఆయనను అలాగ పెంచుంటారు. చాలా తక్కువ వయసు వరకే పెంచుండొచ్చు. అప్పటికే వీళ్ళు బహుకాలం గడిచిన వృద్ధులు. కానీ వీరి యొక్క పరిశుద్ధ జీవితం, వీరి యొక్క ప్రార్థనా జీవితం తప్పకుండా యోహానికి నేర్పే ఉంటారు. వారు జీవితకాలం అంతా కూడా ప్రభు యొక్క సకల విధమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకున్నారు అనంటే వారి భక్తి జీవితం ఏ స్థాయిలో ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. అంతటి భక్తిపరుల కడుపున పుట్టినటువంటి యోహాను తప్పకుండా వారి యొక్క భక్తి లక్షణాలను పుణికిపుచ్చుకొని ఉంటాడు. మరి వాళ్ళు ఎంత ప్రార్థన చేసినా దేవుడు వాళ్ళ మనవి ఎందుకు వినలేదు? వాళ్ళ మనవి విన్నాడు, ఆయన విన్నాడు. మన ప్రార్థనలు ఆయన వినట్లేదు అని మనం భ్రమపడొద్దు. దూత ప్రత్యక్షమై ఇలాగంటున్నాడు. లూకా సువార్త ఒకటో అధ్యాయము పదో వచనం, ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుణ్ణి గనును, అతనికి యోహానను పేరు పెట్టుదువు. నీ భార్య అయిన ఎలిజబెతు కుమారుణ్ణి గంటుంది. ఎందుకు అనంటే నీ ప్రార్థన వినబడినది, నీ ప్రార్థన వినబడినది.
బహువృద్ధులయ్యారు. ఇప్పటికీ వాళ్ళు మాకు సంతానాన్ని దయచేయి అని ప్రార్థన చేస్తూ ఉంటారా? భౌతికంగా ఆలోచన చేస్తే వారు ప్రార్థన ఎప్పుడో ఆపివేశారు అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ముసలితనం ముందు పిల్లలు పుట్టరు, ముసలితనం ముందు పిల్లలు పుట్టరు అనేది అది కామన్ సెన్స్, అది ఇంగిత జ్ఞానం. ముసలితనం ముందు కూడా వారు మాకు పిల్లల్ని దయచేయి ప్రభువా అని ప్రార్థన చేసి ఉండరు. పిల్లల కోసం ప్రార్థన చేయటం అనేది వాళ్ళు ఎప్పుడో ఆపేసి ఉంటారు. కానీ వాళ్ళు ఆపారు, కానీ వాళ్ళ ప్రార్థన అనేది ఎప్పుడో వినబడింది పరలోకంలో. దేవుడు వారి యొక్క ప్రార్థనను విన్నాడు. వారి విజ్ఞాపన వృధా కాలేదు. వారి యొక్క ప్రార్థనా ప్రయాస ఎంత మాత్రం వృధా కాలేదు. వారు ప్రార్థన ఆపారు, కానీ వాళ్ళు ఎప్పుడో చేసిన వాళ్ళ ప్రార్థన ఎప్పుడో వినబడింది. కానీ ఆ ప్రార్థనకు జవాబు రావడం అనేది ఆలస్యమైంది. వారు ప్రార్థనా ఫలమును చూడటం అనేది ఆలస్యమైంది, ఆలస్యమైంది. దేవుడే ఆలస్యం చేశాడు. కొన్ని ప్రార్థనలకు దేవుడు వెంటనే జవాబు ఇవ్వడు, వెంటనే జవాబు ఇవ్వడు. నువ్వు భక్తిపరుడవైనా సరే ప్రభు యొక్క సకల విధములైన ఆజ్ఞల చొప్పున నడుచుకొనుచు ప్రభు దృష్టికి నువ్వు నీతిమంతుడవుగా ఉన్నా సరే నువ్వు చేసే కొన్ని ప్రార్థనలకు దేవుడు వెంటనే జవాబు ఇవ్వడు. నీ ప్రార్థనలకు జవాబు రావట్లేదు కదా అని నిన్ను నువ్వు లోతుగా పరిశీలన చేసుకుంటూ నిన్ను నువ్వు గాయపరుచుకోవద్దు. నేనే పాపంలో ఉన్నాను, లేదా నా హృదయంలో నేనేమైనా పాపాన్ని లక్ష్యం చేస్తున్నానేమో, లేదా నా అంతరంగంలో ఏదైనా దురుద్దేశం ఉందేమో, నా భోగముల నిమిత్తం వినియోగించుటకై నేను ఈ ప్రార్థన చేస్తున్నానేమో, అందుకే దేవుడు నాకు జవాబు ఇవ్వట్లేదేమో అని భ్రమపడొద్దు. భక్తిపరుల ప్రార్థనలు కూడా దేవుడు కొన్నిసార్లు వినడు. వినడు అంటే దాని అర్థం వెంటనే జవాబు ఇవ్వడు. కానీ ఆ ప్రార్థన వినబడింది. మీరు ప్రార్థన చేయుటకు నిలబడినప్పుడెల్లా మీరు వాటిని పొందియున్నామని నమ్ముకొనుడి అన్నాడు. పొందియున్నామని నమ్ముకొనండి, పొందియున్నామని నమ్మండి అంతే. అంటే మన ప్రార్థన ఆయన సన్నిధికి పోయింది, పిటిషన్ ఆయన సన్నిధికి పోయింది. వెంటనే ఫలం ఇయ్యాలా, జవాబు ఇవ్వాలా, దాన్ని పాజులో పెట్టాలా అనేది ఆయన చేతిలో ఉన్నటువంటి విషయం. నీ భక్తిని బట్టి, నీ యథార్థతను బట్టి నీ యొక్క నీతిమత్వమును బట్టి వెంటనే ఆయన నీకు జవాబివ్వడు. ఆయన చిత్తంతో అలైన్ కావాలి, ఆయన యొక్క సమయంతో అలైన్ కావాలి. లాజరు చనిపోయాడు. ఇది మరణము కొరకు వచ్చిన వ్యాధి కాదు, కానీ మనుష్య కుమారుడు మహింపరచబడుటకే వచ్చింది అన్నాడు. ఆయన ఆలస్యంగా వెళ్ళాడు. నీవు ప్రేమించు లాజరు రోగి అయి ఉన్నాడు. అది ఆయనకు అందిన సమాచారం, కబురు. యేసు ప్రేమించిన లాజరు రోగి అయి ఉన్నాడు. కానీ యేసు ప్రభు వారు ఆలస్యం చేశాడు. వెంటనే వాళ్ళ యొక్క మొరను వినలేదు, వెంటనే తన వాక్కును పంపి స్వస్థపరచలేదు లాజరుని. శిష్యులతో అన్నాడు, లాజరు మరణించకుండునట్లు నేను అక్కడ లేను అన్నాడు. ఎందుకంటే యేసు ప్రభు వారు అక్కడ ఉంటే లాజరు మరణించడు, ఆయన స్వస్థపరుస్తాడు కదా. యేసు ప్రభు వారు మహింపరచబడాలి అని అంటే లాజరు చనిపోవాలి, ఈయన వెళ్ళటం ఆలస్యం కావాలి. ఈయన వెళ్ళి లేపాడు లాజర్ని. మళ్ళీ మన ప్రార్థనలు కొన్నిటిని దేవుడు ఆలస్యం చేస్తాడు. ఆ ప్రార్థనలకు జవాబు ఆలస్యం అవుతుంది కదా అని నిన్ను నువ్వు ఏమి తీవ్రంగా గాయపరచుకోని అవసరం లేదు. Too much analysis leads to paralysis అనే మాట ఉంటుంది. టూ మచ్ అనాలిసిస్ అనేది మంచిది కాదు, మంచిది కాదు. ఎందుకు ఎలిజబెత్ జకర్యా యొక్క ప్రార్థనను దేవుడు వెంటనే వినలేదు అనంటే జాగ్రత్తగా వినండి. ఒక అద్భుతం జరగాలి. దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అంటే దాని అర్థం నీ కోసం ఆయన ఒక అద్భుతాన్నే సిద్ధం చేసి ఉంచాడు అని నువ్వు నమ్మాలి. అది ఆయన యొక్క ప్రణాళిక. ప్రణాళిక యెషయా గ్రంథంలో ఉంది. మీ యందు దయచూపవలెననే ఆయన ఆలస్యం చేయుచున్నాడు అనుంది. మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలబడి ఉన్నాడు. దయచూపాలనే ఆలస్యం చేస్తున్నాడు. మన ప్రార్థనలకు జవాబు ఇవ్వకపోవడం అనేది ఆయన దయలేనితనం కాదు, మన యందు దయచూపాలనే ఆలస్యం చేస్తాడు ఆయన. అపార్థం చేసుకోవద్దు. ప్రభువు ప్రేమ కలిగిన వాడు, ఆయన ప్రేమయ్య ఉన్నవాడు, ఆయన యందు ద్వేషం ఏమాత్రం ఉండదు. ఒక అద్భుతం జరగాలి. ప్రార్థన వినలేదా అంటే విన్నాడు, విన్నాడు. కానీ దేవుడు జరిగించే అద్భుతానికి ఇంకా సమయం ఉంది.
మీరు ఆలోచించండి, దానియేలు యొక్క ప్రార్థన కూడా ఎప్పుడో వినబడింది, కానీ ఇరవై ఒక్క దినాలు దూత పంపబడలేదు. దూత వచ్చి అన్నాడు కదా, పర్షియా దేశపు రాజు అడ్డుపడ్డాడు నీ దగ్గరికి రాకుండా, దానియేలు నువ్వు బహుప్రియుడవు, నీ ప్రార్థన వినబడింది కానీ రావటానికి లేటైంది, అడ్డుబడి అడ్డుపడ్డాడు రాజు అన్నాడు. ఆకాశమండలమందు దురాత్మల సమూహములు మన ప్రార్థనలకు అడ్డుపడతారు. అనగా మన ప్రార్థనలకు జవాబు రాకుండా అడ్డుపడతారు. ప్రేయర్ డైనమిక్స్ అనేవి తెలుసుకోవాలి మనం. ప్రార్థన చేసాము అని అంటే నేను భక్తిపరుణ్ణి, యథార్థవంతుణ్ణి, నీతిమంతుణ్ణి, ఎస్ నేను చేసిన ప్రార్థన వెంటనే జవాబు వస్తుంది అని భ్రమపడొద్దు. నీ భక్తి మీద ఆధారపడి లేదు, ఆయన యొక్క సంకల్పం, ఆయన యొక్క సమయం, ఆయన యొక్క చిత్తం, వీటి మీద ఆధారపడి ఉంటుంది. సపోజ్ మీరు ఆలోచించండి, యవన కాలంలోనే ఎలిజబెత్ జకర్యా యొక్క ప్రార్థనను ఆయన వింటే, అనగా వారి యొక్క యవన కాలములోనే ప్రా వారి ప్రార్థన విని ఆయన ఆయన యోహాన్ని అనుగ్రహిస్తే, యేసు ప్రభు వారు రావటానికి ఇంకా సమయం ఉంది. ఇలా అనుకుందాము, ఆయన రావటానికి ఒక ఎనభై సంవత్సరాల టైం ఉంది ఇంకా. ఎందుకంటే ఆయన రావడానికి కాలం పరిపూర్ణం కావాలి. గలతీ పత్రికలో ఉంది కదా, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. కాలం సంపూర్ణమైనప్పుడే యేసు ప్రభు వారు రావాలి. ఆయన యొక్క త్రోవలు సరాలం చేయటానికి బాప్తిస్మం ఇచ్చి యోహాను జన్మించాలి. ఒక ఆరు నెలలే కదా వాళ్ళిద్దరికి తేడా. ఎలిజబెత్ జకర్యా ప్రార్థన చేస్తూ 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 ఉన్నారు, కానీ దేవుడు వారి భక్తికి మెచ్చి వెంటనే బిడ్డనివ్వలేదు. ఎందుకంటే ఆయన సమయంతో వారి ప్రార్థన అనేది అలైన్ అవ్వాలి, సరిపోవాలి. యేసు ప్రభు వారు రావటానికి ఇంకా ఎనభై సంవత్సరాల టైం ఉంది, ఇప్పుడే ఎందుకు ఇస్తాడు? మరి ఇంత భక్తి పరులు జనాలు ఏమనుకుంటారు? ఇంత భక్తి పరులకే మీరు ఇంత భక్తి పరులు కదా, దేవుడు మీ కార్యం చేయడాన్ని నలుగురు అనుకుంటారు. పైగా వృద్ధాప్యంలోకి వచ్చారు, మరి శక్తి అంతా ఉడిగిపోతుంది, ఇప్పుడు ఎలా పిల్లలు? ఒకవేళ ఇప్పుడు పుడితే జనాలు ఏమనుకుంటారు? ఇప్పుడు పుడితే జనాలు ఏమనుకుంటారు? ఇట్లాంటి క్వశ్చన్లు మనకొస్తాయి, కానీ దేవునికి ఎందుకు వస్తాయి? దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. అద్భుతం అంటేనే అది అసాధారణమైనది. మన శక్తి అంతా ఉడిగిపోయిన తర్వాత మన వల్ల కాదు అనుకున్నప్పుడు దేవుడు జరిగించే కార్యాన్ని అద్భుతం అంటాం, అంతే కదా. అబ్రహాము శారాలకు ఎప్పుడు పుట్టాడు? వంద సంవత్సరాలకి. శరీరము మృతతుల్యమైనట్టుగా ఉంది. అగో దాన్ని అద్భుతం అంటాము.
బాప్తిస్మమిచ్చు యోహాను ఒక అద్భుతం, ఒక సూచక్రియ. యేసు ప్రభు వారి కంటే ఒక ఆరు నెలల ముందే ఈయన రావాలి. వీళ్ళు ఎంత ప్రార్థన చేసినా కూడా వాళ్ళ ప్రార్థన వినడు దేవుడు. ఎందుకంటే దేవుని సమయంతో, దేవుని ప్రణాళికతో ఇక్కడ మ్యాచ్ అవ్వాలి. ఆలస్యం అవుతుంది అని అంటే గుర్తుపెట్టుకోవాలి, దేవుడు ఒక అద్భుతాన్ని మన కొరకు దాచి ఉంచాడు. ఆలస్యం వెనక దేవుని యొక్క అద్భుతమే దాగి ఉంది తప్ప దేవుడు మనల్ని తిరస్కరించాడు అని ఏమాత్రం భ్రమపడొద్దు. ఎఫ్బి మేయర్ ఎప్పుడు ఇలాగ చెప్తుండేవాడట, God's delays are not denials. దేవుని యొక్క ఆలస్యాలు మనల్ని ఆయన తిరస్కరించాడు అని అనుకోవద్దు. తిరస్కారాలు కాదు ఆలస్యాలు, అన్నీ కూడా తిరస్కారాలు కాదు. మీకు అర్థమవుతుందా? ఎలిజబెత్ జెకర్యా యొక్క ప్రార్థన ఆయన వినలేదు. ఎందుకు వినలేదంటే యేసు ప్రభు వారి కంటే ఆరు నెలల ముందు రావాలి బాప్తిస్మం ఇచ్చి యోహాను. అప్పుడే దేవుని యొక్క సంకల్పం సంపూర్ణంగా నెరవేరుతుంది. మరి వీళ్ళు ముసలోళ్ళు అయిపోతున్నారు కదా అంటే దేవుడు కార్యం జరిగించటానికి వయసుతో సంబంధం ఏముంది? ఆయన సార్వభౌమ అధికారం కలిగిన వాడు. ఆయన లెక్కలేనన్ని అద్భుత క్రియలు, ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను జరిగించువాడు ఆయన. ఆయన ఉద్దేశించినది ఏదో ఏది నిష్ఫలము కానేరదు. ఆయన ఏం చేయాలనుకుంటాడో అది చేస్తాడు. నీ వయసుతో నా వయసుతో ఇక్కడ సంబంధం లేదు. ఎంతరో ఎందరో యవనస్తులు ఉండి ఉంటారు ఆ కాలంలో. కానీ ఎనభై సంవత్సరాల మోషేను, ఎనభై మూడు సంవత్సరాల అహరోను ఎందుకు ఎందుకు ఎన్నుకున్నాడు? దేవుడు తన కార్యం జరిగించటానికి వయసుతో సంబంధం లేదు. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు అని మనం అనుకుంటాం, మనం చదువుతాం కదా లేఖనాలలో. కానీ దేవుని చేతిలో బలంగా వాడబడిన వారు వృద్ధాప్యంలో పుట్టిన వారే కదా. ఇస్సాకు ఎప్పుడు జన్మించాడు? మానోహ దంపతులకు సంసోన్ ఎప్పుడు జన్మించాడు? ఇదిగో ఈ బాప్తిస్మమిచ్చే యోహాను ఎప్పుడు జన్మించాడు? మన బలమంతా ఉడిగిపోయిన తర్వాత దేవుడు జరిగించే కార్యం ఏదైతే ఉంటుందో అది శాశ్వత కాలం నిలిచి ఉంటుంది. ఇస్సాకు వలనైనదే నీ సంతాన బనబన్ను అన్నాడు. మన శక్తి అంతా ఉడిగిపోయిన తర్వాత దేవుడు కార్యం జరిగించటాన్నే అద్భుత క్రియ అంటారు, అద్భుతం అంటారు. వీళ్ళు మంచి భక్తిపరులే. ప్రభువు యొక్క సకల విధమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు ప్రభువు దృష్టికి నీతిమంతులు. కానీ వారి ప్రార్థనకు దేవుడు జవాబివ్వలేదు. మనం అనుకున్న సమయంలో మనం అనుకున్నట్టు కార్యాలు జరిగితే అది దేవుడు జరిగిస్తున్నాడా, మన బలం మన మన శక్తి చేత జరిగిస్తున్నామా అని ఒకసారి పరిశీలించుకోవాలి. If you explain what's going on, it's not from the God అంటాడు ఒక భక్తుడు. If you explain what's going on, it's not from God. ఏం జరుగుతుందో నువ్వు చక్కగా వివరించగలిగితే ఆ జరిగేది దేవుని ద్వారా జరిగే కార్యం కాదు. ఎందుకంటే దేవుడు ఆశ్చర్యక్రియలు జరిగించేవాడు. We live on promises, not on explanations. మీకు అర్థమైందా? We live on promises. దేవుడిచ్చిన వాగ్దానాలను చేత పట్టుకొని జీవించేవారం. నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఎందుకు ఆ కార్యం కావట్లేదు అని అంటే దేవుడేదో అద్భుతాన్ని దాచి ఉంచాడు. ఆయన సంకల్పం చొప్పున సమస్తము సమకూడి జరుగుతున్నాయి. ఆయన సంకల్పం చొప్పున. దేవుడు ఖాళీగా లేడు సుమా, నీ ప్రార్థనకు జవాబు ఇవ్వట్లేదు అని నువ్వు అనుకోకు. దేవుణ్ణి ప్రేమించు వారికి అన్ని మేలులను సమకూర్చి జరిగించేవాడు. ఆయన నీ కొరకు సమకూరుస్తున్నాడు. పర్ఫెక్ట్ టైంలో అనుకూల సమయమందు ఆయన నీ మొర ఆలకిస్తాడు. పిటిషన్ అక్కడికి వెళ్ళింది. ఆయన ఆయన ఎప్పుడు దానికి సమాధానం ఇవ్వాలో ఆయనకు బాగా తెలుసు. ఆయనేమి నిన్ను నన్ను మరిచిపోయే దేవుడు కాదు. నీ ప్రార్థనలు మరిచిపోయే దేవుడు కాదు. లెక్కలేనన్ని అసంఖ్యాకమైన నక్షత్రాలనే పేర్లు పెట్టి పిలిచేవాడు ఆయన. నిన్ను నన్ను మరిచిపోతాడా? దేవుడు ప్రేమ కలిగిన వాడు. దేవునికి మతిమరుపు ఉండదండి. నీ ప్రార్థన ఆయన ఇగ్నోర్ చేసేశాడు అని నువ్వు అనుకోకూడదు అనుకోకూడదు. మరిచిపోయాడు నిన్ను అని కూడా అనుకోకూడదు. దేవుని కరుణాహస్తం మారిపోయిన అనుకుంటుని అన్నాడు భక్తుడు. ఆయన కృప ఎన్నటెన్నటికీ లేకుండా మానిపోయినా అని వాపోయాడు డెబ్బై మూడో కీర్తనలో. తన సమయమందు తన చిత్తానుసారంగా ఆయన మన ప్రార్థనలకు జవాబిస్తాడు. తన సంకల్ప నెరవేర్పుకు మాత్రమే నీ ప్రార్థనలు నా ప్రార్థనలు ఆయన వింటాడు. నువ్వు ఎంత బలంగా ప్రార్థించినా కొన్ని విషయాల్లో నువ్వు జవాబు పొందుకోలేవు. అంటే దాని అర్థం నువ్వు భక్తిహీనుడవని కాదు. నువ్వు అడుగుతున్నది కాలానికి ముందే అడుగుతున్నావేమో, కాలం రాకముందే అడుగుతున్నావేమో. దేవుని సంకల్పానికి ఇంకా కాలం పరిపూర్ణం కావాలి. ఆ సంకల్ప నెరవేర్పుకు కాలం ఇంకా సంపూర్ణం కావాలి. నువ్వు ఇప్పుడే అడిగితే ఆయన వెంటనే దాన్ని ఇవ్వడు. యేసు ప్రభు వారి కంటే ఆరు నెలల ముందే బాప్తిస్మిచ్చి యోహాను రావాలి.
అదిగో అందుకొరకు ఆయన ఎలిజబెత్ జెకర్యా యొక్క ప్రార్థన వినలేదు. కానీ వినబడింది, ఎప్పుడో విన్నాడు. కానీ ఆ ప్రార్థన ఫలం వారి కళ్ళతో చూడటానికి ఆలస్యమైంది, ఆలస్యమైంది. ఆలస్యాలు అంటే అవి తిరస్కారాలు ఏమాత్రం కాదు. ప్రేమ కలిగిన ప్రభువు మనల్ని కరుణించవలననే ఆయన ఆలస్యం చేయుచున్నాడు. ఎడతెగక ప్రార్థన చేద్దాం, విసుకక నిత్యము ప్రార్థన చేద్దాం. మన ప్రార్థనలు ఆలకించే దేవుడు, మన ప్రార్థనలకు చెవియొగ్గే దేవుడు. దాసిదాని కన్నులు యజమానురాలు తట్టు చూచున్నట్లు, దాసుని కన్నులు యజమాను తట్టు చూచున్నట్లు నిరంతరం మన కన్నులు ఆయన వైపుకెత్తి ఉంచుదాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా మన ప్రాణం నిరంతరం ఆయన కొరకు తృష్ణగొనున్నట్లు మనల్ని సిద్ధపరచుకుందాం. ప్రార్థనలకు జవాబు ఆలస్యం అవుతుంది. కారణం అర్థమైంది కదా. దేవుణ్ణి అపార్థం చేసుకొనకుండా భక్తి జీవితంలో అంతకంతకు పరిపక్వతను పొందుకుంటూ సంపూర్ణ మగుటకు సాగిపోదాం. అట్లాంటి మంచి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్.
ఆత్మీయ జీవితాలకు ఆశీర్వాదకరముగా, ఆదరణకరముగా దైవజనులు Satya Nivas గారిచే రచింపబడి ప్రచురింపబడుచున్న మా మాసపత్రిక సత్యప్రత్యక్షత. May God bless you.